దయ్యాలకు ఏం కనిపిస్తుంది అంటే దీంట్లో నుంచి వచ్చే వెలుగు కనిపిస్తుంది, అగ్ని కనిపిస్తుంది, శక్తి కనిపిస్తుంది. ప్రతి ఒక్కటి విడిచేసి వెళ్ళిపోతుంది. ఎస్, వెళ్ళిపోతున్నా.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూసినటువంటి ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. ఏవండి, యోహాను గారు, బాప్టిజం ఇచ్చు యోహాను గారు తర్వాత ఎట్లాంటి ప్రవక్త లేడు, రాడు, రాడు, రాడు బైబిల్ ప్రకారం. సో కొంతమంది మేము ప్రవక్తలమని చెప్పుకుంటూ ఈ సమాజాన్ని మోసం చేస్తూ అనేక గిమ్మిక్కులు జిమ్మిక్కులు చేస్తూ అనేక మంది ప్రజలను మోసం చేస్తున్నారు. అసలు ప్రవక్త అంటే ఎవరు అని మనం ఆలోచిస్తే బైబిల్లో ప్రవక్తలు ఏం చేశారు అని ఒకసారి మనము బైబిల్లోకి వెళ్తే, ప్రవక్తలు దేవుని రాజ్య ప్రతినిధులుగా ఉండేవారు. అంతేకాదు, రాజులను సైతం సంధించేవారు. అంతేకాదు, రాజుల న్యాయ సభలలో నిల్చుకుని రాజులను న్యాయం వైపుకు రమ్మని సవాలు విసిరారు. అంతేకాదండి, రాజుల చట్టాలను తిరగరాసేలా ఉద్యమించారు. అంతేకాదండి, రాజుల యొక్క మనసుని మార్చుకో, లేకపోతే చస్తావు అని రాజ్యాలకు బుద్ధి చెప్పి బోధించేవారు, అనగా రాజులకు కూడా. అంతేకాదు, దేవుని హృదయాన్ని వాక్యాన్ని ఎరిగి వివరించి అధికారులను, రాజులను దేవుని మార్గం వైపు తిరగమని హెచ్చరించేవాళ్ళు. అంతేకాదండి, నీ రాజ్యం పోతది అని సూపర్ పవర్ వంటి రాజ్యాల వెన్నులో వణుకు పుట్టించారు ప్రవక్తలు. మరో ప్రవక్త రాజును, అంటే రాజును కూడా తన సొంత కోటరీ ముందు తప్పు ఒప్పుకునేలా హితబోధ చేశాడు. ఆయన ఎవరో కూడా తెలుసు మీకు. రాజులు నియమించారు వాళ్ళు, అవసరమైతే రాజులను దించేశారు. అంతేకాదు, దీనితో పాటు దేవుని భవిష్య ప్రణాళిక, దేవుని రాజ్య భవిష్యత్తులను ప్రజలకు చెప్పేవారు కూడా.
ఇందులో స్త్రీలు కూడా ఉన్నారు, డెబోరా అట్లాంటి వారు. కానీ మొదట చూపించాను కదా ఒక వీడియో, అందులో ఆయన ఏం చేస్తున్నాడు? ఇట్లాంటి వారు అసలు ఎలా ప్రవక్తలు అవుతారండి? ఒక ఆయనేమో పెట్రోల్ లేకపోతే కారు నడుస్తుంది అంటారు. అంతేకాదు 6 సంవత్సరాలు రై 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 అంటూ ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది అని అంటారు, పువ్వు వికసిస్తుంది అని అంటారు. అన్నీ వారు మనుషులను మభ్య పెట్టేటట్లు, అది కూడా పరిశుద్ధాత్మ నాలో నేను లేను, నాలో నేను కాదు నేను ఉండేది పరిశుద్ధాత్మ దేవుడు అని చెప్పుకుంటారు. ఏడస్తారు. ఎందుకు ఏడస్తారో తెలియదు. అది అడిగితే మాత్రం మేము అసలు మా కన్నీళ్ళు ఆగట్లేదండి మీ గురించి, ప్రజల గురించి అంట. ఫస్ట్ మీలో ఉన్న దురాత్మల్ని బయట తీసుకుంటండి, ఏడుపు ఆగిపోతుంది. నా మాటలు మీకు కష్టంగా ఉండొచ్చు, అయినా కానీ నేనేం చేయలేనండి, అయినా కానీ నేనేం చేయలేను అంటారు. కొంతమందిని అడిగితే మేము ఎవరు భయపడం, ఎవరు భయపడవలే, దేవుని భయపడితే చాలు, దేవునికి భయపడితే చాలు. కొంతమంది ఈ వీడియో చేస్తున్నాను, కొంతమంది చూస్తే ఖచ్చితంగా నన్ను తిట్టుకుంటారండి, నన్ను తిట్టుకుంటారు. దేవునికి స్తోత్రం, దేవుని స్తోత్రం. చూడండి, ఈ యొక్క ప్రాఫెట్ అంటే ప్రవక్త అని చెప్పుకునేటువంటి ఒక పనికి మాలిన పాస్టర్ అని చెప్పుకోవడంలో తప్పేమి లేదు. ఎందుకు తప్పలేదు అంటున్నాను అంటే ఒకసారి మీరు చూడండి.
చూడండి అమ్మా. ఎస్, మెమెంటో వైపు చూడండి. రైట్, ఈ మెమెంటోలో ఉన్నటువంటి అగ్ని అభిషేకం మిమ్మల్ని ముట్టుచుంది.
ఏమండి, అగ్నిలో ఎక్కడైనా, సారీ, మొమెంట్లో ఎక్కడైనా దేవుని అభిషేకం ఉంటుందా? దాని వైపు చూస్తే దాంట్లో ఉన్న శక్తి ఆ చూసినటువంటి వ్యక్తులకి ప్రవహిస్తుందా? మరి నువ్వెందుకు చూసుకోవట్లా దాన్ని? నీలో దురాత్మ ఉంది, నీలో ఉన్న దురాత్మ అనేక మందిని మభ్యపరుస్తుంది, మభ్య పెడుతుంది. నువ్వెందుకు చూసుకో దాన్ని? ఏ దాంట్లో ఉన్న శక్తి నీలోకి వస్తుందనా? నేను దాంట్లో శక్తి ఉందని చెప్పట్లే, అంటే అతను చూపిస్తున్నాడు కదా, అందుకనే నేను అడుగుతున్నా. ఆ మూమెంట్లో ఏముంది? అతను, అతని యొక్క భార్య ఇద్దరు ఉన్నారండి. వీళ్ళిద్దరిలో దేవుని శక్తి ఉందా? ఏంటండి ఈ కర్మ? అసలు ఏంటి ఈ దౌర్భాగ్యం ఏంటి అసలు క్రిస్టియానిటీకి?
ఏమండి, బైబిల్ చూపించు, బైబిల్ వాక్యం, వాక్యం మిమ్మల్ని శుద్ధీకరిస్తుంది, మీలో ఉన్న దురాత్మను తరిమేస్తుంది వాక్యం. మొమెంట్ తరమటం ఏంటి? ఏంటండి అయ్యా మోజెస్ గారు, ఏం చేయాలి మిమ్మల్ని అంతా? చూడండి,
నుంచి వచ్చేటువంటి మంటలు, పరిశుద్ధాత్మ యొక్క మంటలు. ఎస్, మీ ఒంట్లో ఉన్నటువంటి ఏ శక్తి, ఏ బలహీనత, ఏ దురాత్మనా కానీ అది కాలిపోతుంది. ఎస్, కనిపిస్తుంది.
గమనించండి, దాంట్లో ఉన్నటువంటి శక్తి ఆమెలోకి వెళ్తే అంట ఆమెలో ఉన్నటువంటి దురాత్మ అగ్నికి మండిపోయి మలమల మండిపోయి వచ్చి బయట చేస్తుందంట. ఇట్లాంటి దౌర్భాగ్యమైనటువంటి పాస్టర్లు ఉండబట్టే ఈ స్థితిలో ఉంది. అవునండి, ఈ స్థితిలో ఉంది. చూడండి,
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 మెమోటోలో వచ్చే అభిషేకం అగ్ని. ఈ మెమెంటో నుంచి
ఈ మెమెంటోల నుంచి అంట వగ్ని వస్తుందంట. వగ్ని, అగ్నిని అగ్ని, ఓకే, నో ప్రాబ్లం. వగ్ని వస్తుంది, వచ్చి ఏం చేస్తుంది చూద్దాం.
అభిషేకించే మెమెంటో నుంచి వచ్చేటువంటి అగ్ని ఈ బిడ్డ ఒంట్లో ఉన్న దురాత్మను కాల్చేస్తుంది. ఇక దురాత్మ అరుస్తుంది, గట్టి గట్టిగా అరుస్తూ బయటపడుతుంది,
స్టార్ట్ చేసింది మహాతల్లి. మహాతల్లి స్టార్ట్ చేసింది ఏమని? ఇప్పుడే పూనుతున్నదన్నమాట ఆమెకి. ఆ యొక్క స్పిరిట్ ఏదైతే ఉందో లోపల, అతను చెబుతూ ఉంటే యాక్షన్ రావట్లే మన అక్కకి. వస్తుంది, తర్వాత వస్తుంది, ఇప్పుడు రావట్లే. తర్వాత చూడండి,
ఊగిపోతుంది, అరుస్తూ
చూడండి, ఆమె అరవదు, ఏమీ చేయదు. ఆయన ఏదైతే చెబుతాడో దానికి ఆమె ఆలకిస్తూ ఆ విధంగా ప్రేరేపింపబడుతుంది. బాగా గమనించండి.
వచ్చేస్తుంది. చూడండి, చూడండి, అరుస్తూ గట్టి గట్టిగా అరుస్తూ బయటకు వచ్చేస్తుంది.
ఎక్కడ అరిసింది? గట్టి గట్టిగా ఎక్కడ అరుస్తుంది అంటే మీరు చెప్పే మాటలకి వాళ్ళు ఆ విధంగా యాక్షన్ చేయాలా? అదే కదా మీ యొక్క తాపత్రయత. అయ్యా మోజెస్ గారు, ఇదేనా? తర్వాత చూడండి, ఆ దయ్యమో ఇంగ్లీష్ దయ్యమో లేకపోతే తెలుగు దయ్యమో తెలుస్తుంది, చూడండి ఒకసారి.
చూడండి, మెమంటో అభిషేకించిన మెమంటో ఒంట్లో ఉన్న దురాత్మ బయటకు వచ్చేసింది. చూడండి.
గమనించారా? విజల్ వేస్తున్నారు అక్కడ. చర్చిలో ఎక్కడైనా విజల్ వేస్తారా? ఇతనిలో ఉన్న దురాత్మ ఇతనిలో ఉంది కాబట్టి చర్చిలో విజల్ వేపిస్తున్నాడు. నిజమండి, ఇతనిలో దురాత్మ ఉంది కాబట్టి చర్చిల్లో విజల్ వేపిస్తున్నాడు. ఏం చేయాలి ఇట్లాంటి పనికి మళ్ళీ పాస్టర్ని? ఆమెని ప్రేరేపిస్తున్నాడు యాక్షన్ చేయి అన్నట్లుగా. ఆమెకేమో యాక్షన్ రాయకపోయా, ముందుగా ప్రిపేరు చేస్తుంటారు కానీ కాసేపు అలా ఇలా అనమ్మా అనుంటారు బహుశా మన అక్కని. తర్వాత
అభిషేకం, ఈ మెమెంటోలో ఉన్న అభిషేకం, దురాత్మ, దురాత్మ అరుస్తూ బయటకు వచ్చేస్తున్నా.
అప్పుడే వెనకున్న అక్కకి సైగ చేశారన్నమాట. అక్కడ ఒక బకెట్ ఉంటుంది, దాన్ని తీసుకుని రామ్మా, వామిటింగ్ వస్తుంది. వామిటింగ్లో నుంచి ఆ యొక్క దెయ్యాన్ని వామిటింగ్ రూపంలో వచ్చేస్తుంది అన్నమాట. ఆ దెయ్యం, ఆమెలో ఉన్న దెయ్యం. చూడండి,
దురాత్మ ఏమనిపిస్తుంది నీకు? ఈ మెమంటో నుంచి ఏమొస్తుంది? ఈ అభిషేకించిన మెమంటో నుంచి నీకేమొస్తుంది?
మెమంటో నుంచి ఏమొస్తుందండి? తోటకూర కట్ట వస్తుందండి. తోటకూర కట్ట వస్తుంది మెమంట్ల నుంచి. పనికి మళ్ళీ
చూడండి, దురాత్మ వాంతి చేసుకుంటుంది.
ఏం కర్మండి ఇది? దురాత్మ వామిటింగ్ చేసుకోవడం ఏంటండి? దురాత్మ వామిటింగ్ చేసుకోవడం ఏంటి? ఆయన నవ్వుతా అంటే ఆమెకి జస్ట్ హింట్. ఆయన మాటలు మీరు గమనించండి.
చెప్పాడు, అభిషేకించబడ్డ మెమంటో ఇది. అరుస్తూ గట్టిగా.
అరవమ్మ, అరవ గట్టిగా.
ఏంటేకొస్తుంది?
గమనించండి, దెయ్యం ఇంగ్లీష్ మాట్లాడుతుంది. ఆమెలో ఉన్న స్పిరిట్ ఏదైతే ఉందో ఇంగ్లీష్ దెయ్యం. పక్కన మన అక్క కూడా నవ్వింది చూడండి ఒకసారి. మన వెనకుంది కదా, వెనక అక్క ఉంటుంది, ఆమె నవ్వుతుంది చూడండి ఒకసారి.
వస్తుంది.
అదిగో నవ్వుతుందా?
ఈ మెమంటో నుంచి నీకేమొస్తుంది? ఈ అభిషేకించిన మెమంటో నుంచి ఏం అగ్ని వస్తుంది?
మెడలు ఇరిగిపోతున్నాయి.
మెడలు విరిగిపోతున్నాయి, సైతాన్ అంటే విరిగిపోతున్నాయి.
వెలుగు వస్తుంది.
వెలుగు వస్తుంది.
వెలుగు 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 వెలుగు, రక్తం రక్తం.
ఈ యొక్క మెమంటో నుంచి వెలుగు.
ఏమండి, మెమెంటోల నుంచినంట వెలుగు వస్తుందంట. వెలుగు. ఆ వెలుగు వెనకున్న అక్క మీద ఎందుకు పడలేదు? నువ్వు ఇట్ట చూపించుకున్నప్పుడు నీ మీద ఎందుకు పడలేదు? ఈ మీద ఎందుకు పడుతుంది వెలుగు? మరలా రక్తం వస్తుందంట. దేంట్లో నుంచి? మెమంట్లో నుంచి రక్తం వస్తుందంట. రక్తం కూడా వస్తుందా మెమంట్లో నుంచే? ఇదేంటండి, యేసు ప్రభులు వారు రక్తం కార్చారు.
దీంట్లో నుంచి రక్తం రావటం ఏంటి అంటే, మీ ఇద్దరు ఫోటోలు ఉన్నాయి కదా అయ్యా పాస్టర్ గారు, మీ ఫోటో మీ భార్య గారి ఫోటో ఉంది కదా, కొంపదీసి మీ ఇద్దరు రక్తంగా ఇచ్చేస్తున్నారేంటి? మీ ఇద్దరు రక్తంగా ఇచ్చేస్తున్నారేంటి? తర్వాత చూద్దాం.
వస్తుంది.
ఎల్లో కలర్ వెలుగు.
ఎల్లో కలర్ వెలుగు వస్తుంది. వస్తే
ఇదేంటండి, ఇది ఎక్కడ నేను చూడలేదు. ఎల్లో కలర్ వెలుగు వస్తుందంట. దౌర్భాగ్యం కదండి. చెప్పించడం చెప్పించడం, ఇలా చెప్పిస్తేనే వీళ్ళకి బూ దొరుకుతుందండి.
నీకేమైతుంది సైతానా?
వెలుగు. నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా. వెలుగు వస్తుంది, నా మీద ప్రకాశించుతున్నది.
నీ మీద ప్రకాశిస్తుంది. సైతాన్ అంటే నా మీద ప్రకాశిస్తుంది. టెస్టింగ్ చేస్తున్నావు, వింటున్నావండి? టెస్టింగ్ చేస్తున్నావు. ఇప్పుడు నీకేమనిపిస్తుంది?
నాకు ఎట్లు వెళ్ళిపోతున్నా, మంటలు మంటలు ఈ మెడలను అంగిపోతున్నాయి,
మంటలు ఈ మెమోటో నుంచి వచ్చేటువంటి మంటలు నిన్ను కాల్చేస్తున్నాయి.
తలపోటు వస్తుంది, కీళ్ళ నొప్పులు.
తలపోటు. దురాత్మ అంటుంది, వెళ్ళిపోతా అంటుంది. ఈ మెమంటో, ఇక మెమంటో నుంచి చూడు, మెమంటో నుంచి అగ్ని. ఇక వచ్చేసాయి, వాంతి రూపాయలు వచ్చేసాయి.
ఇంటిస్తున్నాడు ఏమని, వామిటింగ్ రూపంలో బయట వచ్చేసి అనని. ఎంత దుర్మార్గం, ఎంత మభ్యపెట్టేస్తున్నారండి. ఎక్కడైనా ఉందా బైబిల్లో ఈ విధంగా? ఎక్కడైనా చూపించగలరా? నన్ను తిట్టుకునే వాళ్ళు ఏం ప్రాబ్లం లేదు, తిట్టండి, కానీ నాకు బైబిల్ నుంచి చూపించండి, చూపించి తిట్టండి దయచేసి. అంతేగాని అనవసరంగా తిట్టద్దు, అనవసరంగా మాట్లాడద్దు. కొంతమంది ఇంతకుముందు అమ్మతేజ గారి మీద కొన్ని మాటలు మాట్లాడితే నీకెందుకురా, నువ్వెవడరా, నీకెంత ఇది లేదు ఇది లేదు అని కొంతమంది కామెంట్లు పెట్టారు. నో ప్రాబ్లం, పెట్టండి బ్రదర్, కానీ చూపించండి బైబిల్ ఎక్కడ జరుగుతుంది ఈ విధంగా చూపించాలి. తర్వాత చూడండి, బా యాక్షన్. అతను నోబెల్ గ్రహీత, ఈమె నంది గ్రహీత ఈమె అక్క.
మనం టెస్టింగ్ చేస్తున్నాం, మెమంటోని టెస్టింగ్ చేయిస్తున్నాను. వింటున్నారండి? దయ్యానికి మెమంటో నుంచి వెలుగు వస్తుంది.
వెళ్ళిపోతా, నా మెడలు అంగిపోతున్నా, పోతా, నా మెడలు అంగుతున్నాయి.
వెళ్ళిపోతావా లేదా? వెళ్ళిపోతుందంట సైతాన్. చూడండి, మెమంటోలో ఉన్న అభిషేకానికి దురాత్మ కాలిపోతుంది.
దురాత్మ కాలిపోతుంది.
బయట వచ్చేసాయి, ఫాస్ట్గా వచ్చేసాయి.
ఇప్పుడు అసలు సిసలైన యాక్టింగ్ అక్క.
ఎస్, వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతావా లేదా? ఎస్, వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. వచ్చేసాయి. మెమోటో.
అసలు వామిటింగే రావట్లేదు ఆమెకి.
వింటున్నారండి?
వామిటింగే రావట్లేదు అక్కకి.
ఏం కనిపిస్తుంది మీకు?
ఏం కనిపిస్తుంది అయ్యా? మీ ఫోటోలు కనబడతాయి.
అంటే దీంట్లో నుంచి వెలుగు కనిపిస్తుంది,
మీ ఫోటో, పాస్టమ్మ ఫోటో,
అగ్ని కనిపిస్తుంది, శక్తి కనిపిస్తుంది.
అగ్ని కనిపిస్తుంది,
ప్రతి ఒక్కరిని చేసి వెళ్ళిపోతుంది. ఎస్, వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి.
బస్ అదిగోనండి, గమనించండి, అక్కడ ఆయన ఫోటో, ఆయన యొక్క భార్య ఫోటో ఉంది.
ఇప్పుడు ఎలా ఒళ్ళంతా తేలిక.
ఆయన ఫోటో, ఆయన భార్య ఫోటో ఉంది. వారి యొక్క అగ్ని ఆమెలోకి వచ్చిందా, లేకపోతే పరిశుద్ధాత్మ యొక్క శక్తి ఆమెలోకి వచ్చిందా? ఏంటి అసలు ఈ జిమ్మిక్ ఏంటి? ఎవరిని మభ్య పెట్టాలని ఇంత ఘోరంగా ప్రవర్తిస్తున్నారు ఈ పనికి మాలిన పాస్టర్లు? అనకూడదు, పాస్టర్లు అనకూడదంట. పాస్టర్లు ఏమనకూడదు. పాస్టర్లకే అండి 4 తనులు ఎక్కువ అక్కడ. పాస్టర్లకే, విశ్వాసులకు కాదు. పాస్టర్లకి 4 తన్నులు ఎక్స్ట్రా ఎక్కువ అక్కడ. ఇక్కడ దంటే అక్కడ పోయి పడతారు. అర్థమవుతుందా? పాస్టర్లు ఏమనకూడదంట. వాళ్ళు కొంతమంది దోసుకుంటూ ప్రతి ఒక్కరండి, ప్రతి ఒక్కరు అడుక్కోవడమే, అడుక్కోవడమే, వాళ్ళ యొక్క అకౌంట్ నెంబర్లు ఇవ్వడమే. ఇదేనా జీవితం అసలు? ఇదేనా అసలు జీవితం? దేవుడి దగ్గర మొరపెడితే దేవుడు చేయడే కార్యం? ఎంతసేపు వచ్చి అకౌంట్ నెంబర్లు ఇచ్చేసి, ఇదిగో చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అకౌంట్ నెంబర్లు, గూగుల్ పే, ఇంకోటి ఇంకోటి ఇంకోటి, ఫోన్పే, పేటిఎం, ఇవన్నీ ఇచ్చేసి అడుక్కోవడమేనా? దరిద్రులు కాకపోతే ఏమనాలి వీళ్ళని? వీళ్ళు చూడండి, అక్కడికి వచ్చే జనాలు మాత్రము ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుందండి. వీళ్ళు మాత్రం సైకిల్ నుంచి, ఒక ఆయన చెప్తాడు, నేను సైకిల్ నుంచి కారు వరకు, ఒక ఆయన చెప్పాడు మొన్న, సైకిల్ నుంచి అంట ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ చెప్తున్నాడు ఆయన. ఈ ఏడిపే ప్రజల్ని మభ్యపెట్టేస్తారు కొంతమందిని. దేవుని మీద ఆనుకుంటే ఇట్లాంటివన్నీ మభ్యపెట్టిన అక్కడికి వెళ్ళం మనం. దేవుని మీద ఆనుకుంటే, మనుషులు ఇట్లాంటి పనికి మాలిన వారి మీద ఆనుకుంటే, వారు సైకిల్ లేదని సైకిల్ నుంచి మోటార్ బైకు, తర్వాత లూనా, ఏదో ఏదో చెప్పి కారు వరకు వెళ్ళిపోయామండి. ఇప్పుడు అనేక మందికి తిండి కూడా పెడుతున్నామండి. ఎలా పెడుతున్నారు? ఏ కష్టం చేశారు? ఏ వ్యవసాయం చేశారు? ఎక్కడికి పనికి వెళ్ళారు మీరు? ప్రజల సొమ్మే కదా, అదే కదా పెడుతున్నారు మీరు. అక్కడి నుంచే కదా ప్రతి ఒక్కటి కొనుక్కుంటున్నారు మీరు. గూగుల్ పేలు, ఫోన్ పేలు, అది ఇది అన్నీ. అది ఎందుకు చెప్పరు? మీరే మాకు దేవులని చెప్పండి. యేసు ప్రభుని వదిలేండి మీరు. ఎందుకు? ప్రజలు ఇస్తున్నారు కదా. ఇప్పుడు దేవుని సన్నిధిలో వెళ్ళి ప్రార్థన చేసుకుంటే ప్రభు ఏదో ఒక ద్వారా ఇస్తాడు.
మీరు బయట వచ్చి అడుక్కుంటున్నారు. ఈ సినిమా వాళ్ళు చెప్తున్నారు కదా ప్రజలే మా దేవుళ్ళని. ఈ ప్రజలే మీకు డబ్బులు ఇస్తున్నారు కదా, ప్రజలే మీ దేవుళ్ళు, యేసు ప్రభు కాదు. ఒకవేళ యేసు ప్రభు అయితే మీరు తండ్రి దగ్గర, ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతారు. మీరు ఎంతసేపు ఫోన్ పేలు, గూగుల్ పేలు, మేము దాన్ని కట్టుకోవాలా, దీన్ని కట్టుకోవాలా, మాకు దయచేయండి, నేను ఉండలేను, అది ఇది తోటకూర కట్ట. ఎందుకండి ఈ జీవితం? ఎందుకు ఈ జీవితం చెప్పండి? ఆయన అడుగుతున్నాడు, లాస్ట్ వెళ్ళిపోయిందంట, ఆయన కనబడిపోయింది. ఆమెలో ఉన్న అపవిత్రాత్మ వెళ్ళిపోవడం ఆయన కనబడిపోయింది. ఏంది వాంతి రూపంలో? ఆమె వాంతి కూడా చేసుకోలేదు.
ఇదివరకు ఎలా ఉండేది?
బరువుగా ఉంది, కడుపులో ఏమో తిప్పినట్టు తిప్పినట్ట.
ఇప్పుడు మీకు ఈ మెమోటో చూడగానే ఏమనిపించింది మీకు? మీ ఒంట్లోకి ఏదో వచ్చినట్టు అనిపించిందా?
వచ్చింది, మబ్బు వచ్చింది కళ్ళకు.
వచ్చిందండి, మాయరోగం వచ్చింది, మాయరోగం వచ్చింది, ఇంకేం రాలేదు. ఆమెలోకి దాంట్లో నుంచి మాయరోగం మాత్రమే వస్తుంది. లేదా మీ బొమ్మ, మీ భార్య బొమ్మ అక్కడ కనబడి ఉంటుంది, అంతే, ఇంకేం లేదు, ఇంకేం రాదు, రావడానికి వీలు లేదు. ఎందుకంటే దాంట్లో అభిషేకము ఎవరిచ్చారు? దేవుడిచ్చాడా? నువ్వు చూసావా? నువ్వు ప్రార్థిస్తే దాంట్లోకి అభిషేకం వచ్చేస్తుందా? నీ దొంగ మాటలు చెప్తే, ఫోన్ పేలు ఇచ్చేస్తే. ఇంకో వీడియోలో చెప్తాను ఆయన గురించి. ఆయన గురించి స్పాన్సర్లు, బంగారు sponsor, gold, silver and bronze and ఇంకోటి ప్లాటినం, ఒక్కొక్కరికి ఒక్కొక్క మొమెంటో. అంటే అవి ఇస్తే దాన్ని చూస్తే దాన్ని వీళ్ళకి లక్షలు లక్షలు కూడిపోతాయి. ఎవరికి కోడలేదే, ఎక్కడేసిన గొంగలు అక్కడే. మీరు మాత్రం ప్రబలిపోతున్నారు, మీరు మాత్రం సంపాదించుకునేస్తున్నారు. ఏం కష్టపడుతున్నారు మీరు? ఏం చేస్తున్నారు?
వచ్చింది, వెలుగు వచ్చింది, అగ్ని వచ్చింది, దయ్యం బయటపడింది. వింటున్నారండి? ఏ సమస్య ఉన్నా కానీ ఈ మెమంటో పెట్టుకొని ఇలా చూడండి, విశ్వాసంతో చూడండి, అంతే, అభిషేకం బయటకు వచ్చేస్తుంది, దురాత్మ బయటకు వస్తుంది.
విశ్వాసం చూస్తే అంట, విశ్వాసంతో చూస్తే మనలో ఉన్న దురాత్మ బయటకు వచ్చేస్తుందంట. ఆ మొమెంట్లో ఏంటండి, మొమెంట్లో అభిషేకం ఏంటండి? నన్ను తిట్టే వాళ్ళు దయచేసి బైబిల్ నుంచి నాకు ఆన్సర్ చేయండి, దయచేసి బైబిల్ నుంచి నాకు ఆన్సర్ చేయండి. ఇట్లాంటి పనికి మాలిన పాస్టర్లు ఉన్న రోజులు, ఇట్లాంటి పనికి మాలిన పాస్టర్లు ఉన్న రోజులు చాలా మంది ఉన్నారు. చాలా మంది వాళ్ళ పబ్బం గడిపేస్తున్నారు స్వస్థతల పేర్లతో. స్వస్థతలు జరగవని నేను చెప్పట్లేదండి, స్వస్థతలు జరుగుతాయి. మనస్ఫూర్తిగా దేవుని మీద భయభక్తులు కలిగి ప్రార్థిస్తే ఖచ్చితంగా జరుగుతాయి. ఈ విధంగా బయట వచ్చి డప్పాలు కొట్టుకుంటే, డబ్బా రేఖలు సుబ్బారావు అంటారు కొంతమందిని, ఆ విధంగా కొట్టుకుంటే జరగవు.
దయచేసి దయచేసి ఇట్లాంటి వారి దగ్గరికి వెళ్ళి మోసపోవద్దు. మీరు బైబిల్ దగ్గరికి రండి, యేసు ప్రభు దగ్గరికి రండి, ఆయన ప్రార్థించండి, ఆయన నమ్మండి. ఏమండి, ఎవడో వచ్చి మన కోసం ప్రార్థన చేస్తాడు, ఓకే. మరి మన విశ్వాసం, మనలో విశ్వాసం లేకపోతే అది ఎట్లా పోతుందండి? బాగా గమనించండి. మనం ప్రార్థన చేసుకోకుండా ఉంటే వేరే వాడిచ్చి మనకు ప్రార్థన చేసినప్పుడు ఎలా పోతుంది మన విశ్వాసం? మన విశ్వాసంగా లేకపోతే, అంటే విశ్వాసం అంటే వీళ్ళు మభ్య పెడతారు, మీరు విశ్వాసం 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 అని. ఏంటా విశ్వాసం? వెంటనే ఒక్క నిమిషంలో వచ్చేస్తుంది విశ్వాసం? చెప్పండి, ఒక్క నిమిషంలో విశ్వాసం వచ్చేస్తుందా? విశ్వాసం అంటే ప్రభువుని నమ్మాల. ఆయన మన కొరకు రక్తం కార్చాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు, మన కొరకు సిలువలో ఆయన చేసినటువంటి త్యాగాన్ని గుర్తు చేసుకుని మనస్ఫూర్తిగా మనం మారాలండి. అప్పుడే మనకు విడుదల, విశ్వాసం ఇవన్నీ వన్ బై వన్ ఒకటి తర్వాత ఒకటి వస్తుంది. నాకు చాలా ఆవేదనగా ఉన్నది, నిజంగా అండి, నాకు చాలా ఆవేదనగా ఉన్నది ఇట్లాంటివన్నీ చూస్తుంటే. యూట్యూబ్ ఆన్ చేస్తే చాలు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఇలా టచ్ చేసి తోస్తే పడిపోతున్నారు పాపం. ఎందుకు ఈ దుర్మార్గమైన పనులు, ఈ దుష్టమైన పనులు ఎవరు చేపిస్తుంది? సాతానుడు కదా మీలో ప్రవేశిస్తుంది. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి ఫస్ట్. దేవుని దగ్గర మీ మోకాళ్ళు వేసి ప్రార్థన చేయండి. మీలో ఉన్న దురాత్మ వెళ్ళిన తర్వాత మీకు ఏదైతే ఆ పొరలు గమ్మున్నాయో అవన్నీ తొలగిపోతాయి. అప్పుడు ప్రభు కనబడతాడు.